హాయ్ అండి, ఈరోజు మేమైతే ఊరికి పోతూ ఉన్నాము. పిల్లలకు సెలవులు అయితే ఇచ్చిండారు, ఎండాకాలం సెలవులు అయితే వచ్చిండాయి. సో మేము అయితే ఊరికి పోతూ ఉన్నాము. మేము ఊరికి పోతే మా ఇంట్లో ఉన్న పావురాలకి, ఉడతలకి, కాకులకి వాటికి మేత వేసే వాళ్ళు ఎవరు లేరు. అందుకనేసి ఇలా బకెట్లలో నీళ్ళు నింపేసి వాళ్ళకి స్టోర్ బియ్యం ఉన్నాయి కదా, వాటిని ఇలా చెట్ల కింద కొన్ని ఇలా చల్లేసి వెళ్ళిపోతాము. సో బియ్యం అయిపోయిన తర్వాత వాటికి మళ్ళీ ఆహారం కావాలి కదండి. దానికోసము నేను లాస్ట్ ఇయర్ వేసిన సన్ఫ్లవర్ కంకులను అలాగే ఎత్తిపెట్టాను అనమాట. సో ఆ కంకులు ఇప్పుడు ఇలా పక్షులకు ఆహారంగా ఉపయోగపడతా ఉన్నాయి. వీటిని ఫస్ట్ బియ్యం కనపడతాయి కదా వాటికి తెల్లగా ఆహారము. సో అవి అయిపోయిన తర్వాత చెట్ల కింద ఎతుకులాడుకుంటే వాటికి ఆహారం కనపరావాలని చెప్పేసి అక్కడక్కడ కంకులు ఇలా పెట్టేసేసి వెళ్దాం అనుకుంటున్నాం. ట్వంటీ డేస్ అయితే మేము రామండి. ట్వంటీ డేస్ వరకు వాటికి ఆహారం కావాలి కదా, అందుకని ఇలా కొన్ని బియ్యము, కొన్ని పొద్దుతిరుగుడు కంకులను అక్కడక్కడ పెట్టేసి వెళ్తూ ఉండమండి. సో మీరు కూడా ఎవరన్నా ఇలా ప్లేస్ ఉండి పెట్టగలిగిన వాళ్ళు అయితే పెట్టండి friends. Thank you for watching my video. Bye friends, take care. Next వీడియోలో కలుద్దాం.